చెప్పేటి పోదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఊర్లో రాముల వారి గుళ్ళో తిరునాళ్ళు ఉత్సవాలు, రాత్రి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నీ పల్లెటూరు ముచ్చట్లు ఛానల్కు పంపిస్తాను. అందరూ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అందరూ షేర్ చేయండి. ఈరోజు నైట్ కార్యక్రమాలన్నీ, ఫస్ట్ రోజు నవమి నైట్ కార్యక్రమాలన్నీ ఈరోజు మీకు పంపిస్తానండి. ఎలా ఉన్నాయో చూసి అందరూ షేర్ చేయాలి.
తీసేసినా.
రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైనదిదివో శ్రీ వెంకటము కొండ కట్టిదురా వైకుంఠము కాణ చేయిన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. గక్కున ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కమై ఏడో నాడు సూర్యప్రభలోనను ఎక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు తిరువీధుల వెలచరి దేవదేవుడు. కరిమల మెంచిన సింగారముల తోడను తిరువీధుల వెలచరి దేవదేవుడు దేవదేవుడు.
అది వెయ్యి.
పెట్టాల నాకు ఊడిపోయింది. ఇదంతా లైటింగ్ చేసినారండి. ఇది ఆంజనేయుల గుడికి, రామయ్య గుడికి ఇదంతా లైటింగు.
ఏదైనా మానంగా వెలుగుతూ ఉన్నాయండి. ఆ భగవంతునికి ఉత్సవాలు ఆనందంగా సంతోషంగా అందరూ మా ఊర్లో, అన్ని ఊళ్ళల్లో ఇలాగనే గ్రామాల్లో ప్రతి గ్రామంలో రామయ్య గుడికి తిరునాళ్ళు జరుగుతాయండి. ఐదు రోజులు, ఏడు రోజులు, మూడు రోజులు. మా ఊర్లో మూడు రోజులండి. ఎంతో సంబరాలు. ఆ రామచంద్రమూర్తి రామరాజ్య పరిపాలన కావాలని, ఆయన ధర్మ పరిపాలకుడు ధర్మంగా పాలించాడని రాజ్యాన్ని, ఆయన్ని ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి గ్రామంలోనూ ఇలానే ఆయనకి ఇలా చేసుకుంటారండి. త్యాగమూర్తి రామచంద్రమూర్తి, ఆయనకి మించిన త్యాగమూర్తి, ఆయనకి మించిన ధర్మపరుడు ఈ లోకములో ఏ లోకాలలో ఉండడండి. ధర్మ పరిపాలకుడు, ధర్మానికి కట్టుబడినటువంటి మూర్తి. ఆయన్ని స్మరించుకుంటూ ప్రతి గ్రామంలో ఇలానే తిరణాళ్ళు, ఉత్సవాలు ఎంతో వైభవంగా. ఆంజనేయమూర్తి ఉభయ దాతలు ఉభయం వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొని వస్తూ ఉన్నారండి గుడిలోకి ప్రసాదాలు.
అండి. మా ఊర్లో రామ మందిరానికి అంతా లైటింగ్ డెకరేషన్ చేసుకున్నారండి. బాగా బాగుంది. ఏదైనా మానంగా వెలుగుతూ ఉన్నాయి లైట్లు. మూడు రోజులండి మాకు తిరణాలు, ఉత్సవాలు అందరం హ్యాపీగా చేసుకుంటాము. ఆ రామచంద్రమూర్తికి భజనలు, కోలాటాలు, ఉత్సవాలు అంతా ఆనందంగా అద్భుతంగా జరుపుకుంటామండి. ఆ రామయ్య తండ్రి అంటే ఒక ఆదర్శం అండి మా పల్లెటూళ్ళకు అందరికీ. ప్రతి గ్రామంలో కోలాటం జరుగుతూ ఉందండి గుళ్ళోను.
సరస్వతి మహామాత శారదాంబ జయ జయ. వీణాపాణి బ్రహ్మరామి జగజ్జనని జయ జయ. గజవదన గజవదన గణరాజా జయ జయ. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామచంద్రుడంట ఎన్నెలో, శ్రీరామచంద్రుడంట, సీతా సమేతుడంట, భద్రాచలవాసుడంట. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల.
రాముడంట సుగుణ రాముడంట. భద్రాచలవాసుడంట శ్రీరాముడు రామదాసుని పోతాడంట. ఆ స్వామి రేపల్లె వాడలో వెలసాడంట. ఆ స్వామి రేపల్లె వాడలో శ్రీరంగనాథుని సేవలో చేయ తమ చేరి ఉన్నామయా. అనగనగా ఒకరోజు రాజు పాట పాడగా, అనగనగా ఒకరోజు రాజు పాట పాడగా, జోల పాట పాడినా నిదురపోడెందుకో, ఉయ్యాల జంపాలూపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఏ సోదాని కొడుకు ఎన్ని మహిమలో గాని, ఏ సోదాని కొడుకు ఎన్ని మహిమలో గాని, ఊపినట్లే ఊగాడు మాయమైపోయాడు. ఉయ్యాల జంపాలూపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో, ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో. గోవింద రమణ గోవింద. బంగారీపురములోన రంగడు భక్తుల కొరకై వెలసినాడయా. ఆ ఎక్కడున్నాడో రంగడు ఏడ ఉన్నాడు? ఎక్కడున్నాడో రంగడు ఏడ ఉన్నాడో? అక్కడ ఇక్కడ ఎక్కడ చూసేదానే ఉన్నాడు. కొండల మధ్య గుడ్డు నిలిచి ఉన్నాడు. ఆ చంద్రబాగానికి పక్కన వెలిసి ఉన్నాడు. నిలిచి ఉన్నాడు, రంగడు నిలిచి ఉన్నాడు.
భజన చూసానికి వచ్చాం.
భజన చూసేదానికే తిరణాలా?
తినాలా.
ఈ రోజు నుంచి స్టార్టా?
శ్రీరామనవమి కదా.
శ్రీరామనవమి. ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి?
శ్రీరామ
బాగా జరుగుతున్నాయా?
భజనలు అన్నీ చేస్తున్నారు కదా, చూసేదానికి అందరం వచ్చాం.
ఓకే. మీరెవరు?
మాది గుర్రంకొండేనమ్మా.
గుర్రంకొండేనా?
మాది ఎవరు కదా.
గుర్తుపట్టలేదు. ప్రసాదాలు పెట్టించుకున్నారా?
లేదు, పెడతారు పెడతారు.
లేదు, పెట్టలే, పెడితే పెట్టించుకుంటారు.
ఏం పెంచల్ రాజు, ఏం హ్యాపీయేనా?
హ్యాపీ. భజన కార్యక్రమం సూపరు, కోలాటం అవన్నీ. బృందం నంబర్ వన్. గుర్రంకొండ గ్రామంలో ఇంతవరకు జరిగింది. ఈ సంవత్సరం బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
బ్రహ్మాండంగా జరుగుతుంది.
అది విషయం.
రత్నాన్ని అడుగు, నీట్గా చెప్తుంది.
అది చెప్పండి, భజన కార్యక్రమం బాగా చెప్పండి.
బాయ్.